దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగా పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. భూషణములు చెవులకు బుద్ధదోషణములు అనేక జన్మ దురితౌఘ నిశస్సో నిశోషణములు మంగళతర ఘోషణములు గరుడ గమను గుణభాషణములు. జై శ్రీరామ్. హరే కృష్ణ వాసుదేవ గోవింద. ప్రియ మిత్రులారా, నిత్యానందం గారి ఉత్సాహ ప్రోత్సాహాలతోటి మనం మిత్ర సమితంగా ఏదో జీవితంలో యాభై అరవై ఏళ్ల పాటు ఉద్యోగం, అరవై ఏళ్ళ వయసు వచ్చేదాకా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి ఈ జీవిత చర చరమాంకంలో నాలుగవ పాదంలో భగవంతుని విశేషాలను తెలుసుకుంటూ భాగవత కాలక్షేపం చేద్దామనుకుంటున్నాం. ఒక మహాభాగ్యం. మా మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు, శ్రీమాన్ తోట వెంకట్రామ గారని, ఇక్కడే ఉంటారు. ఆయన నిరంతరం కూడా ఏదో భగవంతుని విషయం మాట్లాడుతూ ఉంటాడు. మనకి కొండాపురం రామాలయానికి వస్తాడు. శ్రీ రామచంద్రస్వామి కృపా కటాక్ష వీక్షణాల వల్ల గత నాలుగు రోజులుగా, అంటే నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో అత్యంత వైభవోపేతంగా పవిత్రోత్సవాలు జరిగినాయి. మనంతా పాల్గొన్నాం. నిన్న సాయంకాలం జరిగినటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా స్ఫూర్తిమంతంగా జరగటం విశేషం. ఇక మళ్ళీ డిసెంబర్ పదహారవ తారీఖు దాకా కించిత్ విరామం మన రామాలయానికి. విరామం అంటే ఉత్సవాలు విశేషంగా ఉండవు, మామూలుగా జరిగే తప్ప. ధనుర్మాసం వస్తూ ఉన్నది. మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః అని భగవద్గీత. అన్ని మాసాల్లో నేనే మార్గశీర్ష మాసాన్ని చెప్పుకున్నారు కృష్ణ పరమాత్మ. అలాంటి మార్గశిర మాసంలో ధనుర్మాసం అంటాం దాన్ని, దాన్ని మార్గళి అంటారు ఉత్తర దక్షిణాది వాళ్ళు. తిరుప్పావై ప్రవచనాలు జరుగుతూ ఉంటాయి.
ఈసారి తిరుప్పావై ప్రవచనాలకు విశాఖపట్నంలో వేంచేసి ఉండే మహావిద్వన్మణి మహాపండితులైనటువంటి శ్రీమాన్ అద్దంకి రాఘవాచార్యుల వారిని వారు విచ్చేస్తామన్నారు. మనం తిరుమల తిరుపతి దేవస్థానం వారిని ఆశ్రయించాం. వారి సౌజన్యంతో మన సన్నిధిలో సీతారామస్వామి సన్నిధిలో తిరు తిరుపావై ప్రవచనాలు వైభవపేతంగా జరగబోతున్నాయి. డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగో తారీఖు దాకా. అది అట్లా ఉంచితే ఇంతవరకు శ్రీమన్ మహాభాగవతం పది స్కంధాలు పూర్తయినాయి. దశమ స్కంధం అంటాం. ఆ దశమ స్కంధంతో పూర్తయింది. ఇంకా రెండు స్కంధాలు మిగిలినాయి. ఏకాదశ స్కంధం, అట్లాగే ద్వాదశ స్కంధము అని. ప్రస్తుతం ఏకాదశ స్కంధంలోకి మనం వెళుతూ ఉన్నాం. ఈ ఏకాదశ స్కంధంలో విశ్వామిత్రాది మహర్షుల యొక్క శాప వృత్తాంతం, నిమినవ యోగేంద్ర సంవాదం, బ్రహ్మాదుల సంప్రా సంప్రార్థనం, కృష్ణుడు ఉద్ధవుడికి మధ్య జరిగినటువంటి యొక్క తాత్వికమైనటువంటి సంవాదం, అంతకంటే ముఖ్యమైనటువంటి ఒకటి ఉన్నది దీంట్లో అవధూతో అవధూతోపాఖ్యానము అంటారు. చాలా విశేషం. ఆయన అవధూత ఇరవై నాలుగు మంది గురువులు నాకున్నారు. ఆ ఇరవై నాలుగు మంది గురువుల నుంచి ఇరవై నాలుగు విశేషాలు నేను నేర్చుకున్నానని చెప్తారు. అవి కూడా మనం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఆ తర్వాత యదుకులం అంతా కూడా నాశనం కావటం, ఆ తర్వాత శ్రీకృష్ణావతార సమాప్తి అనేటువంటి ఘట్టాలు ఈ ఏకాదశ స్కంధంలో మనం వినబోతూ ఉన్నాం. దశ స్కంధంలోని ఘట్టాలన్నీ కూడా పోతన్న గారు మాత్రమే రచించారు అని చెప్పి పెద్దలు అంటారు. ఇక పదకొండు పన్నెండు స్కంధాలు ఏకాదశ స్కంధాలని పోతన్న గారి ప్రియశిష్యుడైనటువంటి వెలిగందల నారాయ రచించాడు అని చెప్తున్నారు. ఇట్లా ఉంచుదాం. నిమిచక్రవర్తి యజ్ఞ యజ్ఞ యజ్ఞమంటపానికి కవి, హవి, అంతరీక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పలాయనుడు, అవిర్హోత్రుడు, ద్రోణుడు, చర్ముడు, కరభాజనుడు అనేటువంటి తొమ్మిది మంది యోగేంద్రులు వస్తారు ఆ నిమిచక్రవర్తి చేసేటటువంటి యజ్ఞానికి. ఆ తొమ్మిది మందిని తొమ్మిది ప్రశ్నలు అడుగుతాడు ఆయన. అందుకు వాళ్ళు సముచితంగా సమాధానాలు చెప్తారు. ఇవన్నీ మనం తర్వాత వివరంగా వివరిస్తాను మీకు. ప్రస్తుతానికి సంక్షిప్తంగా మీకు అందిస్తున్నాను. దీంట్లో ఉన్న సమాచారం ఏంటి ఏకాదశ స్కంధంలో అనే విషయాన్ని మాత్రమే. ఏమిటి ఆ ప్రశ్నలు అంటే తొమ్మిది ప్రశ్నలు. ఒకటి, భక్తులకి శుభప్రదమైనటువంటిది ఏంది అని అడిగాడు. రెండు, భాగవతులు అంటే ఎవరు, ఈ భాగవతుల యొక్క స్వభావం ఎలాంటిది అని అడిగాడు. మూడవది, భగవంతుడి యొక్క మాయాస్వరూపం ఎటువంటిది అని.
శంకరాద్వైతంలో జగన్మిథ్య అంటారు. అంటే మన కంటికి కనిపించేవన్నీ కూడా మాయలో కప్పబడి ఉన్నాయి అని చెప్పి అంటారు. ఆ మాయా స్వరూపం ఎటువంటిది అని అడిగాడు. ఆ మాయలో నుంచి విడిపడే విడిపడే మార్గం ఏమైనా ఉన్నదా, ఉంటే అదేమిటి అని అడిగాడు. అయితే బ్రహ్మస్వరూపం ఎలా ఉంటుంది, ఎవరా బ్రహ్మం అనేవాడు, నైష్కర్మ్యం అంటే ఏంటి, భగవంతుని అవతారాలు ఏమిటి, ఆ అవతారాల్లో ఉన్నటువంటి వైశిష్ట్యం ఏమిటి, గుణాలు ఏమిటి, భగవంతుడంటే పట్టనటువంటి వాళ్ళు, భగవంతుడంటే ఇష్టపడినటువంటి వాళ్ళు, వాళ్ళ గతి ఏమిటి. భగవంతుడు చివరి ప్రశ్న, ఏ యుగంలో ఏ పేరుతో ఏ రూపంతో పూజింపబడతాడు అని అడిగాడు. ఇవన్నీ కూడా మనకు ఈ పదకొండవ స్కంధంలో వస్తాయి. ఇది కాక శ్రీకృష్ణ ఉద్ధవ సంవా సంవాదంలో శ్రీకృష్ణుడు మా పరమాత్మ అనేక రకాల ఉపదేశాలు చేస్తాడు. బాగుపడాలి అని భావించే ఎవరికైనా భాగవతం మంచి మార్గాన్ని సూచిస్తుంది. ఇది మార్గశీర్షం ఈ భాగ భాగవతం అనేది. ఇందులో శ్రీకృష్ణుడు ఉద్ధవుడితో మాట్లాడినటువంటి మాటలు, వాటిని ఉద్ధవ గీతలు అంటారు. భగవద్గీత, రామగీత, చూసారా, యోగ వాసిష్ఠ్యం చెప్పినట్టుగానే దీన్ని ఉద్ధవ గీతలు అంటారండి. అందులో అవధూత యదు సంవాదం ఒకటి ఉన్నది. దాంట్లో ఎవరైనా యయాతి కొడుకైనటువంటి యదుమహారాజు ఒకసారి అవధూతను కలుసుకుంటాడు. ఆయన ధార్మిక జీవనం గడపడానికి కారణం ఏమిటి అని అడుగుతాడు. ఎందుకయ్యా నువ్వు గృహస్థాశ్రమంలో లేకుండా ఇలా ఉన్నావేంటి అని. అప్పుడు అవధూత అంటాడు, అయ్యా నేను ఇరవై నాలుగు మంది గురువుల దగ్గర నానా రకాలైనటువంటి ఉపదేశాలను నేను గ్రహించాను. అది గ్రహించిన తర్వాత ఇప్పుడు నేను ఈ అవధూతగా నా జీవన గమనాన్ని సాగిస్తున్నాను అంటాడు. ఏమిటా ఇరవై నాలుగు మంది గురువులు అంటే, భూమి నుంచి ఓర్పు అనే గుణం, అంటే క్షమాగుణాన్ని నేను నేర్చు నేను నేర్చుకున్నాను. పరోపకార ప్రవృత్తి, నిద్ర లేస్తే భూమిని తొక్కుతున్నాం, త్రవ్వుతూ ఉన్నాం, రకరకాలుగా హింసిస్తూ ఉన్నాం, మలమూత్ర విసర్జన చేస్తూ ఉన్నాం, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్న భూమి మనల్ని భరిస్తూ ఉన్నది కదా. ఆ క్షమాగుణం భూమికి ఉన్నది, అది నేను నేర్చుకున్నాను అని చెప్పాడు. ఇక రెండవది, వాయువులో నుంచి ప్రాణవృత్తితో సంతుష్టంగా ఉంటే నేర్చుకున్నాను అన్నాడు. ఎంతో వాయువు మనకు అందిస్తూ ఉన్నది, మనం ఏం తిరిగి చెల్లిస్తూ ఉన్నాం? కాబట్టి సంతుష్టి అనేటటువంటిది ఏమిటి అంటే ఒక వాయువు నుంచి నేర్చుకున్నాను అన్నాడు.
మూడవది, ఆకాశం నుంచి పరమాత్మ సర్వత్రా వ్యాపించి ఉన్నాడు అన్న విషయాన్ని గ్రహించాను అన్నాడు. ఇక్కడ మా చిన్నప్పుడు మా క్లాసులో మాస్టర్ గారు పాఠం చెప్పినప్పుడు అన్నాడు, ఒరే రాజగోపాలాచార్య గారి పేరేనావట్రా అన్నాడు. విన్నాను అన్నాను. ఎవరైనా అంటే last Indian governor general of India. ఆయన తర్వాత గవర్నర్ జనరల్ అనే పోస్ట్ లేదు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చాడు, రిపబ్లిక్ వచ్చింది మనకి కొత్త రాజ్యాంగం రావడంతో. ఆ రాజగోపాలాచార్య గారు చిన్నగా క్లాసులో ఉన్నప్పుడు వాళ్ళ గురువు గారు అడిగి ఏమని అడిగాడు, ఏమిరా భగవంతుడు నీలమేఘశ్యాముడికి ఎందుకున్నాడు అని అడిగట. అంటే దట్టమైన మేఘంలాగా ఎందుకున్నాడు అన్నట్ట. నీలరంగంలో నీళ్ళు నీలిరంగులో ఎందుకున్నాడు అన్నట్ట. ఆయన చెప్పేట సమాధానం, ఆకాశం నీలిరంగు అన్నాడు. వినీలో ఆకాశంలో అని వాళ్ళు కవిత్వం రాస్తూ ఉంటారు. ఆకాశం నీలిరంగులో ఉన్నది, సముద్రం నీలిరంగులో ఉన్నది, మన చుట్టూ కనిపించే బాహ్య ప్రపంచం అంతా కూడా నీలిరంగులోనే ఉన్నది. ఆ రకంగా సర్వత్రా వ్యాపించి ఉన్న భగవంతుడు కూడా నీలిరంగులోనే ఉన్నాడు. ఆయన తెల్ల రంగు వేసుకుంటేనో పసుపు రంగు వేసుకుంటేనో ఇంకో రంగు వేసుకుంటేనో దేవుడు కాదు. సర్వత్రా వ్యాపించి ఉండే లక్షణం విష్ణువు అంటే అర్థం కాబట్టి, విష్ణువు సర్వవ్యాపి కాబట్టి, సర్వాంతర్యామి కాబట్టి, ఆయన ఆమ్నీషియంట్, ఆమ్నిపోటెంట్, ఆమ్ని ప్రజెంట్ అని చెప్తున్నారు కాబట్టి, అలాంటి వాడు ఈ ప్రకృతిలో ఉండే ఆకాశం రూపంలోనో సముద్ర రూపంలోనో ప్రకృతి రూపంలో ఉన్నాడు కాబట్టి హొరైజన్ అంటాం, భూమి ఆకాశం కలిసినట్టుగా కనిపించేటటువంటి దృశ్యం ఎలా ఉంటుంది, నీలి రంగులో ఉంటుంది అని చెప్పాడట. వాళ్ళ గురువు గారు చాలా సంతోషపడ్డాట, అరే నీకు మంచి భవిష్యత్తు ఉందిరా అని చెప్పాడట. ఇది నేను విన్నాను. అట్లా ఇక్కడ మనం గ్రహించవలసింది, ఆకాశం నుండి పరమాత్మ సర్వవ్యాపి, సర్వత్రా వ్యాపించి ఉన్నాడు నేను తెలుసుకున్నాను అన్నాడు. అట్లాగే నీళ్లు, జలం, జలంలో నుంచి ఉండే లక్షణం నిర్మలత్వం, అది ఆ పావనత్వం, పరమ పావన ఆప పుస్తు పృథ్వీ పూత పునాతు మాం అని సంధ్యావందనం మన మంత్రం చెప్తూ ఉంటాం. ఆ జలం వల్ల మన పంచభూతాల్లో జలం వల్ల అగ్ని వల్ల మనం పావనమవుతూ ఉంటాం. నీళ్లు చల్లుతూ ఉంటారు శుద్ధి కావటం కోసంగా. అగ్నిలో వేస్తే అంత శుద్ధి అయిపోతుంది. కాబట్టి జలం నుంచి నిర్మలత్వాన్ని పావనత్వాన్ని గ్రహించాను అన్నాడు. అగ్నిలో నుంచి ఐదో క్వశ్చన్, అగ్నిలో నుంచి సర్వభక్షకత్వం గ్రహించాను అన్నాడు. అగ్నిలో ఏం వేసినా స్వీకరిస్తుంది. తనకి ఇష్టం, మన మనలాగా మనకి ఇష్టమైన ఫ్రూట్స్, ఇష్టమైన టిఫిన్స్, భోజనాలు కాదట. ఏదన్నా మీ అగ్ని భగవానుడికి సమర్పించండి, ప్రీతిగా స్వీకరిస్తాడు ఆయన. కాబట్టి అగ్నిలో నుంచి సర్వభక్షకత్వాన్ని నేర్చుకున్నాను అన్నాడు.
ఇక ఆరవది, చంద్రునిలో నుంచి శరీరానికి వచ్చేటటువంటి బర్త్, గ్రోత్, డెత్, డికే అంటమే క్షయము, వృద్ధి ఇవన్నీ గ్రహించానన్నాడు. పసితనంలో ఉండే దేహం వేరు, యవనంలో ఉండే దేహం వేరు. వయసు పెరిగే కొద్దీ దేహానికి వచ్చేటువంటి మార్పులు సహజంగా వస్తూనే ఉంటాయి. కాబట్టి నేను గ్రహించింది ఏమిటి అంటే, చంద్రుడిలో క్షయం ఉంది, వృద్ధి ఉంది. పౌర్ణమి దాటితే అమావాస్య సిద్ధమవుతూ చీకటి రోజులు, అమావాస్య దాటితే వెలుగు రోజులు వస్తూ ఉంటాయి, వెన్నెల రోజులు. కాబట్టి క్షయము ఉంది, వృద్ధి ఉంది. కాబట్టి ఇది నేను గ్రహించాను చంద్రుడి నుంచి అన్నాడు. ఇక ఏడవది, సూర్యుడి నుండి వస్తు స్పర్శ ఉన్నప్పటికీ ఆసక్తి లేకుండా ఉండడం నేర్చుకున్నాడు ఆయన. చలి పుడుతుంటే సూర్యుడు వణికిపోవడం లేదు, వెండి చేస్తుంటే ఇంకేమీ అవడం లేదు. కాబట్టి వస్తువు స్పర్శ యొక్క ఉనికిని దాంట్లో నాకు ఆసక్తి ఏమి లేదనుకుంటాడు సూర్య భగవానుడు. సూర్యుడు ఎండలో ఎన్నో రకరకాలు ఉంటాయి, కానీ ఆయనలో మార్పు ఏమి లేదు. ఆయన క్రమ ప్రకారంగా ఆ కాల గమనాన్ని సాగిస్తూనే ఉంటాడు. అట్లాగే ఎనిమిదవది ఏమిటంటే, పావురం నుంచి భార్యా బిడ్డల పట్ల ఉండే అత్యాసక్తి కలిగే పరిణామాన్ని తెలుసుకున్నాను అన్నాడు పావురంలో నుంచి. అట్లా అనేక రకాలైనటువంటి అంశాలు. సముద్రంలో నుంచి ప్రసాద గాంభీర్యాలు, సుఖదుఖాల్లో సమానత్వం నేర్చుకున్నా అన్నాడు. తర్వాత పదకొండవది శలభం. శలభం అంటే మిడత. మిడత నుంచి రూపంపై ఆసక్తి కలిగి వచ్చే నష్టం తెలుసుకున్నాడు. శిఖ శిఖల మిడత శనయుట కాదే అంటారు. దగద్దగద్దగాయమానంగా మండుతున్నటువంటి మంటను చూసి మిడత అదేదో బంగారం అనుకొని, చాలా ఆప్యాయం అనుకొని అమాంతంగా దాంట్లో దూకు దూకుతుంది, మరి నశించిపోతూ ఉంటుంది, దాంట్లో పడిపోయింది, భస్మం అయిపోతూ ఉంటుంది. కాబట్టి రూపం చూసి ఆసక్తిని పెంచుకొని ఆ రూపం నశించే పద్ధతిగా ఇది పరిణమిస్తుంది. కాబట్టి ఆ మిడత నుంచి అది నేను నేర్చుకున్నాను అన్నాడు. తేనెటీగ నుంచి కోడి పట్టడం వల్ల హనీ బీమ్స్ బీస్ అంటాం. ఈ తేనెటీగలన్నీ కూడా పెడితే తేనె వస్తుంది. ఏదో ఒక రోజు నాడు ఆ ఇంటి యజమాని మొత్తం తొలగించేసేస్తాడు, ఆ తేనె అంతా హరిస్తాడు ఆయన. కాబట్టి కూడబెట్టి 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 తేనెటీగలు ఏం మిగుల్చుకున్నాయి కనుక లోభిత్వం తప్ప. కాబట్టి తేనెటీగ నుంచి అలా లోభిగా ఉంటే వచ్చే నష్టమేదో గ్రహించాను అన్నాడు. ఏనుగు నుండి స్పర్శ సుఖం వల్ల వచ్చేటటువంటి అనర్థాన్ని ఆకలించుకున్నానన్నాడు. అట్లాగే తొమ్మిది వల్ల సారగ్రహణాన్ని గ్రహించానన్నాడు. లేడి వల్ల గానాసక్తి వల్ల వచ్చే అనర్ఘాన్ని గ్రహించానన్నాడు. చేప నుంచి జిహ్వచాపల్యం వల్ల వచ్చేటటువంటి నష్టాన్ని గ్రహించాను అన్నాడు. పింగళ అనే వేశ్య నుండి నిరంతర యాంటిసిపేషన్, నిరీక్షణ వల్ల సంభవించే నైరాశ్యాన్ని తెలుసుకున్నాను అన్నాడు. చెకుముకి పిట్ట వల్ల విషయ విరక్తి నేర్చుకున్నానన్నాడు.
అట్లాగే బాలుడి నుండి నిరంతరము నిశ్చింతగా ఉంట నేర్చుకున్నాడు అన్నాడు. పసివాడికి ఏముంటుంది, బాలుడికి ఏం, వాడికి లోక లోకం పోకడం వాడికి ఏం అవసరం, తల్లి తండ్రి చూసుకుంటున్నారు, క్షేమంగా ఉన్నాడు ఆ పిల్లవాడు. వాడి దగ్గర అది నేర్చుకున్నాను అని చెప్పాడు. ఇంకా ఏం నేర్చుకున్నావయ్యా అంటే కుమారు నుండి సాంగత్య త్యాగాన్ని గ్రహించాను, యవనవతి అన్నమాట, సాంగత్య త్యాగాన్ని గ్రహించాను అన్నాడు. చూసారా? ఆ రకంగా ఇక శర నిర్మాత నుండి ఏకాగ్రత, శరం అంటే బాణం, ఈ బాణం సంధించేటప్పుడు ఏకాగ్రత ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి అర్జునుడుకున్నట్లుగా. అందుకని ఆ బాణం నిర్మించినటువంటి వాడి నుండి ఏకాగ్రత గ్రహించానన్నాడు. సర్పం ఇరవై రెండోది. పాము నుంచి ఒంటరితనాన్ని సర్వత్రా సంచారాన్ని అభ్యసించానన్నాడు. పాముకి ఎక్కడో తిరుగుతూనే ఉంటుంది, పొద్దుస్తమం ఎక్కడో తిరుగుతూ ఉంటుంది అది. కాబట్టి దానివల్ల సంచరిస్తేనే కానీ ఆహారం లభించదు అని గ్రహాన్ని అనే విషయాన్ని కూడా గ్రహించానన్నాడు. ఇక ఇరవై మూడవది భ్రమర కీటకం నుంచి గ్రహించానన్నాడు. భ్రమణం అంటే తుమ్మెద, కీటకం అంటే ఒక ఒక మట్టి పెళ్ళ అనుకోండి. ఈ తుమ్మెద ఏం చేస్తుంది, ఒక మట్టి పెళ్ళను పట్టుకొచ్చి ఒక మూల ఒక గూట్లో వేస్తుంది, దాని చుట్టూ దూరం తిరుగుతూ ఉంటుంది. కొంతకాలం అయిపోయేవాడికల్లా ఆ మట్టి పెళ్ళలో జీవం ప్రవేశించి ప్రాణస్పందన ప్రవేశించి అది కూడా తొమ్మిదిగా కీటకంగా మారిపోతుంది, కీటకం తొమ్మిదిగా మారిపోతుంది ఉంటుంది. అది గ్రహించాను అన్నాడు. ఇక చివరిది సాలె పురుగు నుంచి భగవంతుని యొక్క సృష్టి లయాన్ని గ్రహించాను అన్నాడు. సాలె పురుగు ఎంత అద్భుతంగా నేస్తుంది, పద్మశాలి అంటుంటాం చూసారా మనం, ఎంత నైపుణ్యం, ఎంత చాతుర్యం ఆ సాలె పురుగులో. కానీ చివరికి ఏ చీపురు కట్టో చెయ్యో ఇంకో వస్తువు తగిలి మొత్తం కూలిపోతుంది. కాబట్టి సాలె పురుగు నుంచి సృష్టిని సృష్టిలయాన్ని గ్రహించానన్నాడు. ఈ రకంగా ఇరవై నాలుగు మంది దగ్గర ఇరవై నాలుగు రకాల ఉపదేశాలు నేను పొందానని చెప్పి ఆ అవధూత మహారాజుకు బోధిస్తాడు. ఇది మనం గ్రహిస్తాం దీంట్లో. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయను తాపసమందారమాకు దయచేయగదే.